ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై ఒకటవ అధ్యాయం. చిత్రపటం యొక్క వృత్తాంతం, గుడ్డ పీలికలను దొంగిలించుట, జ్ఞానేశ్వరిని చదువుట, ఈ అంశాల గురించి ఈ అధ్యాయంలో చర్చిస్తాము. చిత్రపటం యొక్క వృత్తాంతం. గత అధ్యాయంలో చెప్పిన ప్రకారం ఈ అధ్యాయంలో చిత్రపట యొక్క వృత్తాంతం చెప్పెదము. గత అధ్యాయంలోని విషయం జరిగిన తొమ్మిది సంవత్సరములకు అలీ మహమ్మద్, హేమంత్ పంత్ కలిసి ఇదిగో కథను అతనికి చెప్పెను. ఒకనాడు బొంబాయి వీధుల్లో బోవునప్పుడు వీధిలో తిరిగి అమ్మువాని వద్ద అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చట్రం కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వేలాడదీసెను. అతడు బాబాని ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపట వద్ద దర్శనం చేయుచుండెను. హేమంత్ పంత్కు ఆ పటమిచ్చుటకు మూడు నెలల ముందు అతడు కాలు మీద కురుపు లేచి బాధపడుచుండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడు అతను బొంబాయిలో ఉన్న తన బావమరిదియగు నూర్ మీద్ ఫీర్ బాయి ఇంటిలో పని పడి ఉండెను. బాంద్రాలో తన ఇల్లు మూడు మాసముల వరకు మూయబడి ఉండెను. అక్కడ ఎవ్వరూనూ లేకుండెను. అచ్చట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రహమాన్ బాబా, మౌలానీ సాహెబ్, మహమ్మద్ హుస్సేన్, సాయిబాబా, తాజుద్దీన్ బాబా మొదలగు యోగుల పటములుండెను. వానిని కూడా కాలచక్రం విడువలేదు. అతడు వ్యాధితో బాధపడుచు ముంబై నుండెను. బాంద్రాలో ఆ పటములు ఏల బాధపడవలెను? పటములకు ఎలా చావు పుట్టుకలున్నట్లుండెను. పటములన్నీ వాని వాని అదృష్టములు అనుభవించెను. కానీ సాయిబాబా పటము మాత్రం ఆ కాలచక్రము తప్పించుకొనెను. అదెట్లు తప్పించుకొనగలిగెనో నాకు ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేరు. దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు, సర్వవ్యాపి అనియు, ననంత శక్తుడనియు తెలిచి ఉన్నది. అలీ మహమ్మద్ అనేక సంవత్సరముల కిందట యోగియగు అబ్దుల్ రహమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుస్సేన్ ధారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిది నూర్ మహమ్మద్ పీర్బాయికి ఇచ్చెను. అది అతని టేబుల్లో ఎనిమిది సంవత్సరములు పడి ఉండెను. ఒకనాడు అతడు దానిని చూచెను. అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గర తీసుకొని పోయి సజీవ ప్రమాణం అంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తమ బంధువులకు స్నేహితులకు పంచిపెట్టెను. అందులోనొకటి అలీ మహమ్మద్కిచ్చెను. దానిని అతడు తన బాంద్రా ఇంటిలో పెట్టెను. నూర్ మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ గారి శిష్యుడు. గురువు నిండు దర్బార్లో నుండగా అతడు గురువుగారికి దీనిని కానుకగా నిచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మొహమ్మద్ నచ్చట నుండి తరిమి వేసిరి. అతడు మిగులు విచారపడి చికాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపడుటయే కాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమాయను కదా అని చింతించెను. విగ్రహారాధన గురువుగారికి ఇష్టం లేకుండెను. ఆ పటమును అపోలో బందరుకు తీసుకొని పోయి ఒక పడవను అద్దెకు గట్టించుకొని సముద్రంలోనికి పోయి దానిని అక్కడ నీళ్ళలో ముంచివేసెను.
తన బం తన బంధువుల వద్ద నుంచి, స్నేహితుల వద్ద నుంచి పటములను తెప్పించి ఆరు పటములు వానిని కూడా బాంద్రా సముద్రంలో ముంచెను. ఆ సమయమున అలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో నుండెను. యోగుల పటములను సముద్రంలో పడవేయించినచో తన వ్యాధి కుదురదని కుదురునని బావమరిది చెప్పెను. అది విని అలీ మహమ్మద్ తన మేనేజర్ను బాంద్రా ఇంటికి పంపి అక్కడున్న పటములన్నింటినీ సముద్రంలో వేయించెను. రెండు నెలల పిమ్మట అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటివలే గోడ మీద నుండుట గమనించి ఆశ్చర్యపడెను. తన మేనేజర్ పటములన్నింటినీ తీసివేచి బాబా పటమును ఎట్లు మరిచెనో అతనికే తెలియకుండెను. వెంటనే దానిని తీసి బీరువాలో దాచెను. లేకున్నా తన బావగారు దానిని చూచినచో దానిని కూడా నాశనం చేయునని భయపడెను. దానినెవ్వరికి ఇవ్వ ఇవ్వవలెను? దానినెవరు జాగ్రత్త పరిచెదరు? దానిని భద్రముగా నెవరుంచగలరు? అను విషయములు ఆలోచించుచుండగా సాయిబాబాయే ఇమ్ ముజా ఇస్ము ముజాఫిర్ని కలిసి వారి అభిప్రాయం ప్రకారం చేయవలసినది చేయవలసినదని తోచునట్లు తో చేసెను. అలీ మహమ్మద్ ఇమ్ము ముజా ఇస్ము ముజాఫిర్ని కలుసుకొని జరిగిందంతయు చెప్పెను. ఇరువురును బాగుగా ఆలోచించి ఈ పటమును హేమంత్ పంతుకివ్వ నిశ్చయించిరి. అతడు దానిని జాగ్రత్త పరచునని తోచెను. ఇద్దరును హేమంత్ పంత్ వద్దకు పోయి సరియైన కాలంలో దానిని బహుకరించిరి. ఆ ఈ కథను బట్టి బాబా భూత భవిష్యద్వర్ధమానాలను తెలియననియు చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలు నెట్టులు నెరవేర్చుండునో కూడా తెలియచున్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయంలో నెక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటయే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండునని రాబో కథ వలన తెలియును. గుడ్డపీలికలను దొంగిలించుట, జ్ఞానేశ్వరి చదువుట. బీవీ they BV Devu దహన్లో మామలతాదారు. అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములను చదువవలెనని చాలా కాలం నుండి కోరుచుండెను. భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు వ్రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినము భగవద్గీతలోని ఒక అధ్యాయం ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణము చేయుచుండెను. కానీ జ్ఞానేశ్వరిని ప్రారంభించగానే ఏవో అవాంతరములు ఏర్పడుటచే పారాయణ ఆగిపోచుండెను. మూడు నెలలు సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వగ్రామము పౌండకు పోయెను. ఇతర గ్రంథములన్నీయు నచట చదువగలిగెను. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనస్సున ప్రవేశించుటచే చదువలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదువలేకపోయెను. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగజేసినప్పుడే దానిని చదువుమని, వారి నోటి వెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించెదననియు అంతవరకు దానిని తెరువననియు నిశ్చయం చేసుకొనెను. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుటుంబ సమేతంగా షిరిడీ వెళ్ళెను.
అక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివాయని బాపూసాహెబ్ జోగ్ దేవుగారు అడిగెను. దేవుగారు దేవు తనకు అట్టి కోరిక గలదనియు కాని దానిని చదువుటకు శక్తి చాలకుండెననియు బాబా ఆజ్ఞాపించినచో దానిని ప్రారంభించెదననియు చెప్పెను. అప్పుడు జోగు ఒక పుస్తకమును తీసుకుని దానిని బాబాకిచ్చినచో దానిని వారు తాకి పవిత్రము చేసి ఇచ్చెదనియు అప్పటి నుండి నిరాటంకంగా చదువవచ్చననియు దేవుకు సలహా ఇచ్చెను. బాబాకు తన ఉద్దేశం తెలియను గనుక దేవుగారు అట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేరా? దానిని పారాయణ చేయమని స్పష్టంగా ఆజ్ఞాపించలేరా అనెను. దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణ ఇచ్చెను. బాబా ఇరవై రూపాయలు దక్షిణ అడుగగా దానిని చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడును వానిని కలుసుకుని అతడు బాబా యందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించెనని ప్రశ్నించెను. మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చెను. ఆ మరుసటి దినం దర్శనము కొరకు బా దేవు వెళ్ళగా బాబా అతనిని ఇరవై రూపాయలు దక్షిణ ఇమ్మనెను. వెంటనే దేవు దానిని చెల్లించెను. మసీదు నిండా జనులు నిండి ఉండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతనిని పిలిచి శాంతంగా తన దగ్గర కూర్చునుమనెను. దేవు అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరాముని చూచి అతని పూర్వ వృత్తాంతంతో బాబా బాటు బాబా అతనికి ఏమేమి ఏమేమి చెప్పెనో ధ్యానమునెట్లు నేర్పిరో అని అడగగా బాలకరాముడు వివరముగా చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగు భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మనెను. బాబా దేవు బాబా వద్దకు పోగా నెవరితో ఏమి మాట్లాడుచుంటివని బాబా అడిగెను. బాలకరామునితో మాట్లాడుచుంటిననియు బాబా కీర్తి వినుచుంటిననియు అతడు చెప్పెను. తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగెను. వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించెను. అతనిని బాబా లోపలికి తీసుకుని పోయి స్తంభం వద్ద కూర్చుండి, నా గుడ్డ పీలికలను నాకు తెలియకుండా దొంగిలించితివేలా అనెను. దేవు తనకు ఆ గుడ్డ పీలికల గురించి ఏమీ తెలియదనెను. బాబా అతనిని వెతుకమనెను. అతడు వెతికెను, కానీ అతడి ఏమీ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడ ఇంకెవ్వరూ లేరు, నీ ఒక్కడివే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినప్పటికీ ఇచ్చటకు దొంగిలించుటకు వచ్చితివా అని కోపగించెను. బాబా మతి చెడిన వాడి వలె తిట్టి కోపగించి చివాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దంగా కూర్చుండెను. దేవు తనకు సరకా దెబ్బలు కూడా తినినేమో అనుకొనెను. ఒక గంట తర్వాత బాబా అతనిని వాడాకు వెళ్ళుమనెను. దేవు అచ్చటికేగి జరిగిందంతయు జోగుకు బాలకరామునకు తెలియజేసెను. సాయంకాలం అందరినీ రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యముగా దేవుని రమ్మనెను. నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును గాని అతడు దొంగిలించుటచే నేనట్లు పలుకవలసి వచ్చెనని బాబా నడివెను. తిరిగి బాబా పన్నెండు రూపాయలు దక్షిణ అడిగెను.
దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేసెను. బాబా ఇట్లనెను, ప్రతిరోజు జ్ఞానేశ్వరిని చదువుము, పోయి వాడాలో కూర్చుండుము. ప్రతినిత్యము కొంచెమైనను క్రమం తప్పక చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారిని వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. నేను నీకు జల్తారు సెల్లానిచ్చుటకు ఇచ్చట కూర్చొని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించెదవేల? నీకు దొంగతనమునకు అలవాటు పడవలెనని ఉన్నదా? బాబా మాటలు విని సం దేవు సంతసించెను. బాబా తనని జ్ఞానేశ్వరిని ప్రారంభించమని ఆజ్ఞాపించెననియు, తనకు కావలసినదేదో అది దొరికెననియు, అప్పటి నుండి తాను సులభముగా చదువగలననియు అనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారమునర్చెను. తాను శరణు వేడెను కనుక తనను బిడ్డగా నెంచి జ్ఞానేశ్వరి చదువుటలో తోడ్పడవలసినదని బాబాని వేడుకొనెను. పీలికలు దొంగిలించుట అనగానేమో దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటచే గుడ్డ పీలికలు దొంగిలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టము లేదు. ఏ ప్రశ్నకైనా సమాధానం ఇచ్చుటకు తాను తామే సిద్ధముగా నుండిరి. ఇతరులను అడుగుట బాబాకు ఇష్టం లేదు. అందుచే నతని బాధించి చికాకు పెట్టెను. అదియునుగాక ఇతరులను అడగకుండా బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలెననియు, ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజ నిష్ప్రయోజనమనియు చెప్పెను. దేవు ఆ తిట్లను ఆశీర్వాద ఆశీర్వాదములుగా భావించి సంతుష్టితో ఇంటికి పోయెను. ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు. బాబా చదువుమని ఆజ్ఞాపించి ఊరుకొనలేదు. ఒక సంవత్సరం లోపుగా బాబా దేవు వద్దకు వెళ్ళి వాని అభివృద్ధిని కనుగొనెను. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంన ఏప్రిల్ తొమ్మిది రెండవ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధి బోధపడుచున్నదా లేదా అని అడిగెను. లేదు అని బాబా జవా దేవు జవాబిచ్చెను. బాబా, ఇంకా ఎప్పుడు తెలుసుకొనెదవు? దేవు కండ్ల తడి పెట్టుకొని, నీ కృపను వర్షింపనిదే పారాయణం చికాకుగానున్నది, బోధపడుట చాలా కష్టముగానున్నది. నేను దీనిని నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. బాబా, చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు. నా ముందర చదువుము, నా సమక్షమున చదువుము. ఏమి చదువవలెను అని దేవు అడిగెను. బాబా, ఆధ్యాత్మ చదువుము. పుస్తకమును తీసుకుని వచ్చుటకు దేవు వెళ్ళెను. అంతలో మెలకువ వచ్చి కండ్లు తెరిచెను. ఈ దృశ్యమును చూచిన పిమ్మట దేవుకెంత ఆనందము సంతోషము కలిగెనో చదువరులే గ్రహింతురుగాక. నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. జై బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.